Chapter 9.
ఇంకొక వచనాన్ని మీకు చూపించనివ్వండి. రెండవ కొరింథీ 9వ అధ్యాయం, రెండవ కొరింథీ 9వ అధ్యాయం 8వ వచనం.
2 Corinthians chapter 9, verse 8. This is one of the most wonderful verses on the grace of God in the whole Bible.
మరి బైబిల్ అంతట్లో దేవుని కృపకు సంబంధించినటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి వచనం ఇది.
Please listen to my testimony. I've studied this book for 42 years and I'm telling you something.
మరి దయచేసి నా సాక్ష్యాన్ని వినండి. ఈ పుస్తకాన్ని 42 సంవత్సరాలుగా నేను చదివి మీకు ఒక విషయం చెప్తున్నాను.
In my study of this book, I have never found a verse about the grace of God which is so total, so complete as this verse.
మరి నేను ఈ పుస్తకాన్ని చదివినప్పుడు మరి ఈ వచనం లాగా సంపూర్ణంగా పరిపూర్ణంగా ఉన్నటువంటి దేవుని కృపకు సంబంధించినటువంటి వచనం మరొకటి కనుగొనలేదు.
And if you want to remember one verse by heart, please remember this verse.
మరి మీరు ఒక్క వాక్యాన్ని కంఠస్థ చేయాలనుకుంటే దయచేసి ఈ వచనాన్ని కంఠస్థ చేసుకోండి.
I'm sorry to say that many Christians don't know this verse.
మరి నేను విచారంతో చెప్తున్నాను, చాలా మంది క్రైస్తవులకు ఈ వచనమే తెలియదు.
That's why they are poor.
అందుకనే వారు పేదగా ఉన్నారు.
Please listen to this.
దయచేసి దీన్ని వినండి.
It is a fantastic verse.
మరి ఇదెంతో అద్భుతమైనటువంటి వచనం.
God is able to make all grace abound to you, so that always having all sufficiency in everything, you may have an abundance for every good deed.
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు.
I counted in the English 7 times there are superlatives like always, everything.
మరి ఇంగ్లీష్ భాషలో నేను గ్రహించినటువంటి విషయం ఏంటంటే ఆ వ్యాకరణంలో 7 సార్లు ఎల్లప్పుడూ అన్నిటికన్నా సమృద్ధిగా అన్నటువంటి మాటలు ఉన్నాయి.
All grace.
ఎల్లప్పుడూ
All grace.
ఆ సర్వకృప ఎల్లప్పుడూ.
Always. See those things it says there?
మరి అక్కడ అట్లా చెప్పబడలేదా?
All grace means every possible aspect of God's grace.
మరి సమస్త విధములైనటువంటి కృప అంటే దేవుని కృపకు ఉన్నటువంటి ప్రతి విషయం కూడా.
See, there are many sides to the grace of God.
మరి దేవుని కృపకు ఎన్నో ముఖాలు ఉన్నాయి.
The grace of God is like the many colors in the rainbow.
మరి యొక్క దేవుని కృప ఆ ఇంద్రధనుసులో వేరు వేరు రంగులు ఉన్నట్టే ఉంది.
And many, many different things.
మరి ఎన్నో ఎన్నో వేరు వేరు విషయాలు ఉన్నాయి.
Grace to forgive our sin.
మన పాపాలు క్షమించేందుకు కృప, పాపాన్ని జయించేందుకు ఇవ్వబడిన కృప,
Grace to help us overcome sin. Grace to give us physical health to serve God.
దేవుణ్ణి సేవించేందుకు శారీరక బలమును పొందే కృప.
Yeah, do you know that you can receive grace from God to have physical health to serve God?
మీకు తెలుసా దేవుడి సేవ చేయడానికి మీరు శారీరకంగా దేవుడి ద్వారా కృప ద్వారా బలం పొందగలరని?
I'm not saying that everybody's sicknesses will all be healed. I don't see any such promise in the Bible.
మరి నేను ప్రతి ఒక్కరి రోగము ప్రతిసారి నయమైపోతుందని చెప్పను, ఎందుకంటే బైబిల్లో అట్లాంటి వాగ్దానం లేదు.
I don't want to deceive you.
మరి మిమ్మల్ని నేను మోసగించదలుచుకోలేదు.
But I do believe something better than healing.
కానీ నేను నమ్మే విషయం ఏంటంటే ఆ యొక్క స్వస్థత కన్నా శ్రేష్టమైంది
That is health to do God's will.
మరి అది ఆరోగ్యము, దేవుని చిత్తమును చేయుటకు.
I believe that God will give me health to do His will.
మరి నేను నమ్మే విషయం ఏంటంటే ఆయన చిత్తము జరుపుటకు దేవుడు నాకు ఆరోగ్యం ఇస్తాడు.
Because Jesus taught me to pray.
మరి యేసు నాకు ప్రార్థన నేర్పించాడు.
Our Father, who art in heaven,
పరలోకమందున్న మా తండ్రి,
thy will be done on earth as it is done in heaven.
పరలోకమందు నీ చిత్తము నెరవేరునట్లు ఈ లోకమందు నీ చిత్తము నెరవేరును గాక.
You remember that?
మీకు జ్ఞాపకం ఉందా?
Thy will be done on earth, that is in my life, as it is done in heaven.
మరి ఆ పరలోకమందు నీ చిత్తము జరుగుతున్నట్లు ఈ లోకమందు అనగా నా జీవితంలో అది జరుగును గాక.
That means in my life, I want to do 100% all of your will.
మరి అంటే నా జీవితంలో 100కి 100% మీ చిత్తం అంతటిని నేను చేయాలనుకుంటున్నాను.
That means if God has made 100 things I must do in my life, I must do all 100 things before I die.
దాని అర్థం ఏంటంటే నా జీవిత కాలంలో ఒకవేళ నేను 100 విషయాలు చేయాలని దేవుడు నిర్ణయిస్తే నేను చనిపోక మునుపు ఆ 100 నేను చేయాలి.
I do not want to die after finishing 50 of those things.
మరి వాటిలో 50 చేసి నేను చనిపోవడం నాకు ఇష్టం లేదు.
I don't want to die after finishing 95 of those things.
మరి వాటిలో 95 చేసి నేను చనిపోవడం నాకు ఇష్టం లేదు.
I want to finish all 100 before I die.
నేను చనిపోక మునుపు ఆ 100కి 100 చేసి చనిపోవాలి.
Many, many believers finish only 10 out of those 100 things God has listed for them,
మరి దేవుడు వారి కొరకు నిర్ణయించినటువంటి ఆ 100లో చాలా చాలా మంది విశ్వాసులు 10 మాత్రమే చేస్తారు.
because they spend most of their life running after other things.
ఎందుకంటే వారి జీవితంలో వేరే విషయాల వెనకాల పడి పరిగెత్తేందుకు ఎక్కువ సమయం గడుపుతారు.
They don't pray, thy will be done in my life as it is done in heaven.
వారు ప్రార్థన చేయరు, పరలోకమందు నెరవేరినట్లు నీ చిత్తం నా జీవితంలో నెరవేరును కాక అని.
Now, how many of you want God's will to be done in your life exactly like it's done in heaven?
మరి పరలోకములో చిత్తము నెరవేరినట్లే మీలో ఎంతమంది దేవుడి చిత్తం మీ జీవితంలో నెరవేరాలని కోరుతున్నారు?
I hope you have a passion for that in your life.
మరి నేను నిరీక్షించేది ఏంటంటే అటువంటి జీవితం కొరకు మీలో ఆసక్తి ఉండాలని.
I have a passion for that in my life.
మరి దాని కొరకు నా జీవితంలో నాకు ఆసక్తి ఉంది.
I say, Lord, I have only one life, and I want to do all of the will of God before I die.
మరి నేను చెప్తాను, ప్రభువా నాకు ఒకే ఒక జీవితం ఉంది, మరి నేను చనిపోక మునుపు పూర్ణ దేవుని చిత్తము జరిగించాలి.
10% will not make me happy. 50% will not make me happy.
10% నన్ను సంతోషింపచేయదు, 50% సంతోషింపచేయదు,
99% will not make me happy.
99% సంతోషింపచేయదు.
I want to finish all the will of God.
మరి దేవుని చిత్తం అంతా చేయాలి.
Okay.
సరే, మరి తర్వాత ప్రార్థన ఏంటి?
What is the next prayer? Our Father who art in heaven, hallowed be thy name, thy kingdom come, thy will be done on earth as it is done in heaven. What is the next one?
మరి పరలోకమందున తండ్రి, నీ నామము ఘనపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, పరలోకమందు నెరవేర్చినట్లు నీ చిత్తం ఈ భూలోకంలో నెరవేరును గాక. తర్వాత ప్రార్థన ఏంటి?
Give us this day our daily bread.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము.
That's a prayer for health.
మరి అది మన ఆరోగ్యానికి సంబంధించిన ప్రార్థన.
Why do I need food?
మరి నాకు ఆహారం ఎందుకు?
To be healthy and strong.
మరి ఆరోగ్యంగా బలంగా ఉండేందుకు.
So that is a prayer for health, for physical health.
మరి అది మన శారీరక బలానికి, ఆరోగ్యానికి సంబంధించిన ప్రార్థన.
And I say, Lord, please give me food.
మరి నేను ఎప్పుడైతే ప్రభు దయచేసి నాకు ఆహారం ఇవ్వమని అడుగుతానో,
And bless the food that I eat so that I don't get sick.
మరి నేను తినే ఆహారాన్ని దీవించు, దాని ద్వారా నాకు రోగం రాకుండా.
Bless the water I drink so that I don't get sick.
మరి నేను తాగే నీటిని దీవించు, దాని ద్వారా నాకు రోగం రాకుండా.
Protect me from the germs and sicknesses in this world.
మరి లోకంలో ఉన్నటువంటి క్రిముల నుండి, రోగాల నుండి నన్ను కాపాడు దేవా.
But what for?
దేని కొరకు?
It is connected with the previous prayer.
మరి ఆ ముందు ప్రార్థనతో ఇది జత చేయబడింది.
Thy will be done in my life, and to do your will, give me my daily bread.
మరి నీ చిత్తము నా జీవితంలో జరుగును గాక, నీ చిత్తము జరిగించుటకు నాకు నా అనుదిన ఆహారం దాచి.
God will definitely give us health if that is your desire.
ఒకవేళ అదే నీ కోరికైతే దేవుడు ఖచ్చితంగా నీకు ఆరోగ్యం ఇస్తాడు.
But if you want help to make more money, God's not going to answer that prayer.
ఒకవేళ ఎక్కువ డబ్బు సంపాదించేందుకు నీకు ఆరోగ్యం కోరుకుంటే దేవుడు దానికి జవాబు ఇవ్వడు.
I remember once I was invited to the house of an unbeliever to pray for someone who was sick.
నాకు జ్ఞాపకం ఉంది, ఒకసారి ఒక అవిశ్వాసి ఇంటికి ఎవరో రోగి కొరకు ప్రార్థన చేయమని నన్ను పిలిచారు.
Yeah, we're happy to pray for all unbelievers also who are sick because Jesus prayed for unbelievers.
మరి మనము అవిశ్వాసుల కొరకు, రోగంగా ఉన్న వారి కొరకు ప్రార్థన చేయడానికి సంతోషం, ఎందుకంటే యేసు కూడా అట్లా అవిశ్వాసుల కొరకు ప్రార్థన చేశాడు.
But before I prayed for that man, I asked him.
అయితే ఆ మనిషి కొరకు నేను ప్రార్థన చేయకమునుపు ఆయన అడిగాను.
I said, now you're in bed.
మరి నేను అడిగాను, అయ్యా ఇప్పుడు నువ్వు మంచం మీద ఉన్నావు,
Okay, now we want to pray that Jesus will heal you and raise you up.
మరి యేసు నిన్ను ముట్టి బాగు చేసి లేపినట్లు మేము ప్రార్థించాలనుకుంటున్నాం, కానీ దేని కొరకు?
But what for? Why should God give you health?
దేవుడు ఎందుకు నీకు ఆరోగ్యం ఇవ్వాలి?
Because you're not able to stand in the cinema queue now, God should give you health so that you can go and stand in the cinema queue tomorrow.
మరి ఇప్పుడు సినిమా క్యూలో నిలబడడానికి నీకు శక్తి లేదు కనుక నీకు ఆరోగ్యం ఇస్తే రేపు పోయి సినిమా క్యూలో నిలబడడానికా?
So, if so, we must tell God that.
మరి కనుక అది దేవుడితో మనం చెప్పాలి.
Lord, this man, poor man, is not able to stand in the cinema queue, so please touch him and heal him, <clears throat> that tomorrow onwards he can stand in the cinema queue and go and see the cinemas.
మరి దేవా ఈయనకు బలం లేక మరి నిలబడలేకపోతున్నాడు కనుక దయచేసి ముట్టండి, బలం ఇవ్వండి, నిలబజేయండి, రేపు పోయి సినిమా థియేటర్లో లైన్లో నిలబడాలి.
No. I mean, why do you want health? Tell me.
మరి మీకు ఆరోగ్యం ఎందుకు కావాలో నాకు చెప్పండి.
Because you want to go and commit some sin. Lord, this man is not healthy enough to commit sin, so please raise him up so that he can be healthy and go and commit some sins.
మరి మీరు ఏదైనా పాపం కొరకు ఆరోగ్యాన్ని కోరుతున్నారా? అయితే దేవా ఈ మనిషి పాపం చేయడానికి ఆరోగ్యం లేక బాధపడుతున్నాడు, దయచేసి ఆరోగ్యం ఇవ్వండి, పోయి పాపం చేసి వస్తాడు.
Lord, he's having some throat problem. He's not able to shout at his wife right now, so please heal him so that he'll be healthy enough to shout at his wife.
మరి ప్రభు ఈ సమయంలో గొంతు నొప్పితో బాధపడుతున్నాడు, భార్యను తిట్టలేకపోతున్నాడు, దయచేసి గొంతును బాగు చేసి భార్యను తిట్టేట్టు చేయండి ప్రభు.
I mean, if that's the reason, then we have to pray, Lord, please continue to give him throat problems so that he never shouts at his wife again.
ఒకవేళ అదే ఆయన సమస్య అనుకోండి, మనం ఎట్లా ప్రార్థన చేయాలంటే దేవా ఆయనకు గొంతు నొప్పి ఇస్తూనే ఉండండి, ఎప్పటికి కూడా భార్యను అరవకుండా గొంతు నొప్పి పెట్టండి అని ప్రార్థన చేయాలి.
No, you see, many times we pray for healing, but you say, why do you want that healing? Ask yourself that question first.
గమనించండి, మనం ఎన్నోసార్లు స్వస్థత కొరకు ప్రార్థన చేస్తుంటాం, కానీ ఒక ప్రశ్న మీరు అడుక్కోండి, మనకు అసలు స్వస్థత ఎందుకు?
I've been sick, and when I lie down in bed, I say, Lord Jesus, heal me.
నేను అనారోగ్యంగా ఉన్నాను, నేను మంచం మీద పడుకున్నప్పుడు అడిగేవాడిని, ప్రభు యేసు నన్ను స్వస్థపరచు.
It says in the Bible that I can have a foretaste of resurrection power.
మరి బైబిల్లో చెప్పబడింది ఆ యొక్క పునరుత్థానానికి సంబంధించినటువంటి రుచిని నేను ముందే పొందగలను.
One day I'll have a resurrection body.
ఒక రోజు నాకు ఆ యొక్క మహిమ శరీరం ఉంటుంది, ఈ రోజునైతే అది నాకు ఉండదు.
I can't have that today. But Lord, give me one teaspoon of that today.
కానీ ప్రభువా ఆ యొక్క రుచిని ఒక టీ స్పూన్ ఈ రోజు నాకు ఇవ్వండి, అంతే చాలు.
That's enough. One crumb that falls from the table, that's enough to heal me.
మరి నన్ను స్వస్థపరచడానికి ఆ బల్ల మీద నుండి పడిన ఒక రొట్టె ముక్క చాలు.
And I say, Lord, I want that healing only for one purpose.
మరి ప్రభు ఆ యొక్క స్వస్థత నాకు ఒకే ఒక ఉద్దేశాన్ని బట్టి కావాలి.
So that I can travel and be healthy to do your will. I don't want it for any other reason.
మరి నేను ప్రయాణం చేయగలిగి ఆరోగ్యంగా ఉండి నీ చిత్తము చేసేందుకు కావాలి, మరి ఏ కారణం కాదు కాదు.
I don't want health to stand in the cinema queue. I don't want health to make money.
మరి నాకు సినిమా క్యూలో నిలబడడానికి, ధనాన్ని సంపాదించడానికి ఆరోగ్యం అక్కర్లేదు.
I don't want health to shout at my wife in anger.
మరి నేను కోపంతో నా భార్యను తిట్టడానికి నాకు ఆరోగ్యం అక్కర్లేదు.
I don't want health to take somebody else to court.
మరి ఇంకొకరిని కోర్టుకు లాగడానికి నాకు ఆరోగ్యం అక్కర్లేదు.
I want health only to do God's will.
దేవుని చిత్తము చేయడానికి నాకు ఆరోగ్యం కావాలి.
Some of you are praying for healing. Ask yourself why you want that healing.
మరి మీలో కొంతమంది స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నారు, మిమ్మల్ని మీరు అడగండి, ఎందుకు ఆ స్వస్థత?
What will you do with your health?
మరి మీ ఆరోగ్యంతో మీరు ఏం చేస్తారు?
Is it health in order to be a servant of God's people? Is that why you want health?
మరి దేవుని యొక్క ప్రజలకు సేవ చేయడానికా మీరు ఆరోగ్యాన్ని కోరుకునేది?
Then God will give it to you.
అప్పుడు దేవుడు మీకు ఇస్తాడు.
Many of you, your prayers are not healed, not answered because you want help for some other selfish reason.
మరి మీలో చాలా మంది ప్రార్థన స్వస్థత కొరకు చేస్తున్నారు, కానీ దేవుడు జవాబు ఇవ్వకపోవడానికి ఏంటంటే మీరు స్వార్థంతో ప్రార్థన చేస్తున్నారు.
So, grace has got many colors.
మరి యొక్క కృపకు ఎన్నో రంగులున్నాయి.
Forgive our sins, to overcome sin, to give us health to serve God, to provide our financial needs.
పాపాలు క్షమించండి, పాపమును జయించడానికి, దేవుని సేవించేందుకు, ఆరోగ్యం పొందేందుకు, మన ఆర్థిక యొక్క అవసరతలన్నింటినీ సమకూర్చుకునేందుకు.
Yes, I believe that God does not want me to be in debt or sleep on the streets.
మరి నేను నమ్మే విషయం ఏంటంటే దేవుడు నన్ను అప్పుల పాలు కానివ్వడు, ఆ రోడ్డు మీద పడుకొని నిద్రపోనివ్వడు.
He doesn't want me to become a millionaire.
మరి ఆయన నన్ను ఒకేసారి 10 లక్షలు సంపాదించే వ్యక్తిగా చేయడు,
No, but he wants to provide my need.
కానీ నా అవసరత మాత్రం ఆయన తప్పకుండా ఇస్తాడు.
Grace provides my need also.
మరి నా కృప నా అవసరతల్ని కూడా తీరుస్తుంది.
That is also one side of God's grace.
మరి దేవుని కృపలో అది కూడా ఒక వైపు.
You know that promise, my God will supply all your need, Philippians 4:19?
మరి ఫిలిప్పీ 4:14-19లో ఆ యొక్క వాగ్దానం మీకు తెలుసా? నా దేవుడు మీ యొక్క సమస్త అవసరతను తీర్చును.
Did you read that carefully?
దాన్ని మీరు జాగ్రత్తగా చదివారా?
It does not say God will supply all that you want.
మరి అక్కడ చెప్పబడలేదు దేవుడు నీవు కోరుకున్నదల్లా ఇస్తాడని.
How many of you parents give your children everything they want?
మరి తల్లిదండ్రులుగా ఉన్న మీరు మీ పిల్లలకు కోరిందల్లా ఇచ్చేవారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
If you do that, I can tell you you're a foolish father, you're a foolish mother.
ఒకవేళ మీరు ఆ పని చేస్తే నేను మీకు ఖచ్చితంగా చెప్తాను, మీరు మూర్ఖపు తండ్రి, మూర్ఖపు తల్లి.
You don't give your children everything they ask for.
మరి మీ పిల్లలు వచ్చి అడిగిందల్లా మీరు వారికి ఇవ్వరు.
But how many of you give your children everything that they need?
కానీ మీ పిల్లలకు అవసరమైనటువంటి దాన్ని తల్లిదండ్రులైన మీరు ఎంతమంది ఇస్తారు?
I think almost all of you.
మరి నేను అనుకుంటాను ఇక్కడ ఉన్న దాదాపు అందరు ఇస్తారు.
A good father does not give his children everything they ask for, but he gives them everything they need.
ఒక మంచి తండ్రి తన పిల్లలు అడిగినటువంటి ప్రతి విషయాన్ని ఇవ్వడు, కానీ ఆ పిల్లవారికి అవసరమైనటువంటి వాటిని తప్పకిస్తాడు.
God will not give you everything you ask for because it's not good for you.
మరి మీరు అడిగిందల్లా దేవుడు మీకు ఇవ్వడు, ఎందుకంటే అది మీకు మంచిది కాదు.
When that 6-month-old child asks for a knife or a blade, will you give it to him?
మరి ఆ 6 నెలల బాబు వచ్చేసి ఒక కత్తో కత్తెరనో అడిగితే మీరు ఇస్తారా?
No. He can cry and cry and cry, give me that blade.
ఇవ్వరు.
Well, you won't give it.
మరి ఆ పిల్లోడు ఏడవచ్చు ఏడవచ్చు ఏడవచ్చు, నాకు ఆ బ్లేడ్ ఇవ్వనొచ్చు, కానీ మీరు మాత్రం ఇవ్వరు.
If your 2-year-old son asks you for 1,000 rupees, will you give it?
మీ 2 ఏళ్ల కుమారుడు మీ దగ్గరకు వచ్చి 1000 రూపాయలు అడిగాడు అనుకోండి, మీరు ఇస్తారా?
1,000 rupees is a very good thing.
మరి 1000 రూపాయలు అది చాలా మంచి డబ్బు.
But you won't give it to your 2-year-old.
మరి ఆ 2 ఏళ్ళోడికి మీరు అది ఇవ్వరు.
God is a much wiser father than you and I are.
మరి నీవు నేను కన్నా దేవుడు ఎంతో జ్ఞానం గల తండ్రి.
So, grace will supply all our needs, but not all that we want.
మరి కృప మన యొక్క అవసరతలు అన్నింటినీ తీరుస్తుంది, కానీ మనం కోరుకున్న వాటి అన్నింటినీ ఇవ్వదు.
We are such stupid children that we ask for things which are not good for us.
మనం ఎట్లాంటి మూర్ఖపు పిల్లలమంటే మనకు మంచివి కాని వాటి అన్నింటినీ మనం అడుగుతుంటాం.
Just like your children ask you for things which are not good for them.
మరి మీ పిల్లలు వారికి మంచివి కానివి ఎట్లా మిమ్మల్ని అడుగుతారో అట్లాగే
And you as a wise father
మరి ఆ జ్ఞానమున్న తండ్రిలాగా నీవు,
you say, no, my son, my daughter, I'm not going to give that to you. It's not good for you.
లేదమ్మా లేదు బాబు, నేను మాత్రం అది ఇవ్వను, ఎందుకంటే అది నీకు మంచిది కాదని చెప్తారు.
So God is also a good father.
మరి దేవుడు కూడా మంచి తండ్రి.
So grace will supply even our financial needs, physical needs.
మరి ఈ కృప మన ఆర్థిక విషయాలను, మన శారీరక విషయాలను కూడా మనకి ఇస్తుంది.
Grace will help us to overcome Satan.
మరి సాతానును జయించేందుకు కృప మనకు సహాయం చేస్తుంది.
Grace will help us to drive the devil right out of our life.
మరి మన జీవితాల నుండి సాతాన్ని తరిమి కొట్టేందుకు కృప సహాయం చేస్తుంది.
Grace will help you to drive the devil out of your home.
మరి ఆ మీ ఇంటిలో నుండి సాతాన్ని తరిమి కొట్టేందుకు కృప సహాయం చేస్తుంది.
Grace can do everything.
ఈ కృప ప్రతి విషయము చేయగలదు.
And it says here, God is able to make all the aspects of God's grace abound to you.
మరి ఇక్కడ చెప్పబడింది, దేవుని యొక్క కృపలో సమస్త విధములైనటువంటి కృపను ఆయన మీ పట్ల సమృద్ధిగా ఇవ్వగలడు.
Abound means what?
సమృద్ధిగా అంటే అర్థమేంటి?
It's like a beggar coming to the gate and saying, can you please give me 2 rupees?
మరొక బిచ్చగాడు గేట్ దగ్గరకు వచ్చి, అయ్యా 2 రూపాయలు ఇవ్వగలవా అని అడిగినప్పుడు మీరు వాడికి 10 రూపాయలు ఇచ్చినట్టు వాడు ఎంతో ఆశ్చర్యపోతాడు.
And you give him 10 rupees. He's so surprised. That's the meaning of grace abound towards you.
మరి సమృద్ధిగా మీ పట్ల కృప ఇవ్వడం అంటే అర్థం.
I asked for so little and he gave me much more.
మరి నేను కొద్దిగా అడిగితే ఆయన ఎంతో నాకు ఇచ్చాడు.
And then the next thing it says is, always.
మరి ఆ తర్వాత ఏమని చెప్తుందంటే, ఎల్లప్పుడూ.
Always means 24 hours of the day.
ఎల్లప్పుడూ అంటే రోజుకున్న 24 గంటలు, ఆ యొక్క పరిస్థితి ఏదైనా కూడా, ఆ సమస్య ఎంత పెద్దదైనా
Whatever the situation, however big the problem, grace is available.
ఆ కృప అందుబాటులో ఉంది.
The bank is always open.
ఆ బ్యాంకు ఎప్పుడూ తెరిచే ఉంటుంది.
24-hour banking in heaven.
మరి పరలోకంలో 24 గంటల బ్యాంకింగ్,
Anytime, always.
ఏ సమయమైనా ఎప్పుడు కూడా.
And then it says, having all sufficiency.
మరి ఇక్కడ ఇంకా చెప్పబడింది సర్వ సమృద్ధి కలవారై.
That means grace is sufficient
దాని అర్థం ఏంటంటే కృప మనకు చాలినంత, మన ప్రతి పరిస్థితికి చాలినంత, ప్రతి విషయానికి
in every situation, in everything, that you can have an abundance, not only for yourself, but that you have an abundance to give to other people who come to you of the grace of God.
మరి సమృద్ధి కలిగి ఉండినట్లు, మీ కొరకు మాత్రమే కాదు, మరి మీ దగ్గరకు వచ్చేటువంటి మనుషులకు దేవుని కృప నుండి మీరు కూడా సమృద్ధిగా ఇచ్చినట్టు ఉంటుంది.
Now, who is that promise for?
మరి ఈ వాగ్దానం ఎవరికి ఇవ్వబడింది?
Is it only for full-time workers?
ఇది కేవలం పూర్ణ సేవకులకేనా, లేక కొంతమంది బోధకులకైనా?
Is it only for some preachers? It's for you.
అది మీ కొరకు.
Jesus said, he who believes in me, out of his innermost being rivers of living water will flow.
యేసు చెప్పాడు, నా యందు విశ్వాసం ఉంచు వాని యొక్క కడుపులో నుండి జీవజల నదులు పారును.
That's in John 7, 37 to 39.
అది యోహాను 7:37 నుండి 39లో ఉంది.
Who is that promise for?
మరి ఆ వాగ్దానం ఎవరి కొరకు ఇవ్వబడింది?
He who believes in me.
నా యందు విశ్వాసం ఉంచువాడు.
Do you believe in Jesus?
నీవు యేసులో విశ్వాసం ఉంచుతున్నావా?
According to that verse, from your inner life,
ఆ వచన ప్రకారం మీ లోపలి జీవితం నుండి
grace must flow out to bless everybody you meet.
మరి నీవు కలిసే ప్రతి ఒక్కరిని కృప పొంగి పారి దీవించేటువంటిదిగా ఉండాలి.
Have you seen how along the rivers in the olden days civilizations came up?
మరి మీకు ఎప్పుడైనా గమనించారా, ఆ పాత కాలము నుండి ఆ యొక్క నదుల పక్కన అంతా కూడా ఎట్లా ఆ యొక్క తరాలు తరాలు వచ్చాయో?
Wherever there's a river, people wanted to live.
మరి ఎక్కడెక్కడ నది ఉండిందో అక్కడ మనుషులు వచ్చి నాగరికతలు మొదలుపోయినాయి.
Nobody wanted to live in the desert.
మన ఎడారిలో ఎవరు కూడా ఉండదలచలేదు.
Wherever there's a river, people want to live.
మరి ఎక్కడెక్కడ నది ఉందో అక్కడికి వచ్చి మనుషులు జీవించడం ప్రారంభించారు.
And think, if your life can be like a river,
ఆలోచించండి, మీ జీవితం ఒక నదిలాగా ఉంటే
Everywhere you go, people will just want your help.
మీరు ఎక్కడికి పోయినా మనుషులు మీ దగ్గరికి సహాయం పొందేందుకు వస్తుంటారు.
Because a river is flowing out of you.
ఎందుకంటే మీ నుండి ఒక నది పొంగి పారుతుంది.
People will come to your home because the last time they came, they got so encouraged and so blessed, they want to come again.
మరి మనుషులు మీ ఇంటికి వస్తారు. మరి పోయినసారి వారు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎంతో ఆశీర్వదించబడ్డారు, ఎంతో ప్రోత్సహించబడ్డారు కనుక మరలా వస్తున్నారు.
The last time they came to your home, you may be a poor sister, but the last time they came to your home, you gave such good advice that solved their problem
మరి మీరు చాలా పేద సహోదరి ఉండొచ్చు, కానీ పోయినసారి వారు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎంతో మంచి సలహా ఇచ్చారు, అది వారి సమస్యను పరిష్కరించేసింది.
that they want to come to your house again.
అందుకనే మరలా మీ ఇంటికి రాబోతున్నారు.
And then they tell somebody else, you have a problem, go to that sister, she can help you.
మరి ఇంకొకరు చెప్తారు, నీకు ఏదైనా కష్టం ఉంటే ఆ సహోదరి దగ్గరికి పో, ఆమె బాగా సాయం చేస్తుంది, లేకపోతే ఆ సహోదరు దగ్గరికి పో.
Or go to that brother. What a life you can live.
మరి అప్పుడు ఎట్లాంటి జీవితం నువ్వు జీవించచ్చు?
You may never stand on a platform like this in all your life.
మరి నీ జీవిత కాలం అంతా ఇట్లా ఎప్పుడు ఒక బలం మీద నిలబడకపోవచ్చు.
You can sit in your home and have a river flowing out of that home that blesses hundreds of people in Hyderabad.
మరి నీ ఇంట్లో కూర్చునే నీ నుండి నది పారుతున్నప్పుడు వందలాది మందిని హైదరాబాద్లో ఉన్న వారిని నువ్వు దీవించవచ్చు.
It's a wonderful verse.
మరి అది ఎంతో అద్భుతమైన వచనము.
God is able to do it. It's not a question of you able to do it.
మరి దేవుడు దాన్ని చేయడానికి సమర్థుడు. అది నీవు చేసేటువంటి సామర్థ్యము ప్రశ్న కాదు.
How does that verse begin?
ఆ వచనం ఎట్లా ప్రారంభమైంది?
God is able.
దేవుడు చేయ సమర్థుడు.
I'm not asking whether you are able.
నేను మిమ్మల్ని అడగలేదు మీరు సమర్థులా కాదా అని.
I've told people everywhere, God is not looking for ability, He is looking for availability.
నేను ప్రతి చోట మనుషులతో చెప్పాను, దేవుడు నీ సామర్థ్యమును ఆయన కోరుకోవడం లేదు, కానీ నీవు ఆయనకు అందుబాటులో ఉన్నావా లేదా అన్నదే చూస్తున్నాడు.
Not are you able.
నీవు సమర్థుడివా కాదా అన్నది కాదు.
Many years ago, I told Jesus, my Lord, Lord, I am not able.
మరి ఎన్నో సంవత్సరాల క్రితము నా ప్రభు అయిన యేసుతో నేను చెప్పాను, ప్రభువా నేను సమర్థుడను కాదు,
But I said, Lord, I am available and I will be always available.
కానీ నేను చెప్పింది ఏంటంటే, ప్రభువా నేను నీ అందుబాటులో ఉన్నాను, ఎప్పుడు కూడా నీకు అందుబాటులోనే ఉంటాను.
Can you say that to the Lord?
మరి మీరు ప్రభుతో మాట చెప్పగలరా?
Lord, I'm not able, but I am available.
మరి ప్రభువా నేనైతే సమర్థుడిని కాను, కానీ నేను నీ దగ్గర అందుబాటులో ఉన్నాను.
God is able. That's how that verse begins.
మరి ఆ వచనం ఎట్లా ప్రారంభించబడిందంటే, దేవుడు సమర్థుడు.
God is able to give you grace to overcome the devil, to put him to flight.
మరి సాతాన్ని జయించి వాడిని తరిమి కొట్టేందుకు అవసరమైన కృప దేవుడు ఇచ్చేందుకు సమర్థుడు.
That's how he wants us to live.
మరి అట్లా మనం జీవించాలని ఆయన.